Audio Jungle.
666 వార్తలకి స్వాగతం. ఖాతాదారులు మరియు బీసీ పాయింట్ వున్నవారు బ్యాంక్ రూల్స్ ఖచ్చితంగా పాటించవలసిందే. Addateegala Union Bank manager K Ravikiran. Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం నియోజకవర్గ మండల కేంద్రమైన అడ్డతీగలలో ఉన్న యూనియన్ బ్యాంక్ మేనేజర్ రవికిరణ్ మాట్లాడుతూ బ్యాంకులో క్రాప్ లోన్ మరియు గోల్డ్ లోన్ ఉన్నవారు కాలపరిమితిలోపు చెల్లించాలి అని సూచించారు. అదేవిధంగా పొదుపు సంఘాల వారు జమ చేసిన డబ్బుకి బీసీ పాయింట్స్ మరియు బ్యాంకులో ఖచ్చితంగా కట్టిన రసీదు తీసుకోవాలి అని తెలిపారు.
పర్మిషన్ ఎందుకండి?
నమస్తే అండి, నా పేరు Ravikiran, Union Bank of India Addateegala branch మేనేజర్ని. అయితే ఈ యొక్క వీడియో సందేశం ద్వారా నేను తెలియజేయాల్సింది ఏంటంటే, మా బ్యాంకు పరిధిలో ఉన్న పంట రుణం తీసుకున్న వినియోగదారులందరికీ కూడా ముఖ్యంగా చెప్పాల్సింది, పంట లోన్ అనేది ఒక సంవత్సరం వ్యవధిలో చెల్లించాల్సిన లోను. ఆ లోన్ అలా ఒక సంవత్సరంలో చెల్లిస్తే మనకు 3 లక్షల రూపాయల వరకు తీసుకున్న పంట లోన్కి 7% వడ్డీ అయ్యి, దాంట్లో సకాలంలో తిరిగించిన, అంటే ఒక సంవత్సర కాలంలో తిరిగిస్తే దానికి 3% సబ్సిడీ వస్తుంది. అప్పుడు ఒక లక్షకి 1,07,000 ఇంట్రెస్ట్ అయ్యి, ఇంట్రెస్ట్తో కలిపి పే చేస్తే 3,000 రిటర్న్ రావడం వల్ల కేవలం 1,00,000 రూపాయలకి 4,000 వడ్డీ అవ్వడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. అయితే మనకి 1,600 క్రాప్ లోన్లో దాదాపుగా 800 మంది అసలు సంవత్సర వ్యవధి దాటి 2 సంవత్సరాల వరకు కూడా కట్టని వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని కోల్పోతున్నారు. ఎందుకంటే ఎప్పుడైతే ఒక సంవత్సరంలో రీపేమెంట్ అవ్వలేదో అప్పుడు ఈ సబ్సిడీ అనే ఈ యొక్క అమౌంట్ని కోల్పోవడం జరుగుతుంది. అదే కాకుండా సంవత్సరం దాటిన తర్వాత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ అవడం జరుగుతుంది. ఈ 7% కాకుండా 10%కి పెరిగి ఛార్జ్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల ఎక్కువ వడ్డీ రైతు మీద భారం పడే అవకాశం ఉంది. సో అందరికీ నేను చెప్పే విన్నపం ఏంటంటే, మీ యొక్క పంట రుణం సకాలంలో చెల్లించి ఈ యొక్క స్కీమ్ని ఇంకొంచెం బాగా ఇంప్లిమెంట్ చేయాలని అందరికీ కోరుకుంటున్నాను. మా బ్యాంక్ నందు డ్వాక్రా గ్రూపులు పొదుపు ఖాతా కానీ అప్పు ఖాతా కానీ మెయింటైన్ చేస్తున్నట్లయితే వారు ప్రతి నెల జమ చేసే అమౌంట్, ఆ డబ్బు ఏదైతే ఉందో పొదుపు కానీ అప్పు కానీ అప్పు వాయిదా కానీ అది ఖచ్చితంగా బ్యాంకులో జమ చేసినా లేదంటే బీసీ పాయింట్ వద్ద జమ చేసినా ఖచ్చితంగా రిసీట్ అనేది తీసుకోవాలి.
ఆ తీసుకున్న రిసీట్ సభ్యురాళ్ళు అందరూ కూడా, సంఘంలోని సభ్యురాళ్ళు అందరూ కూడా డ్వాక్రా గ్రూప్లో వాళ్ళు వెరిఫై చేసుకొని తమ యొక్క పొదుపు నిల్వని, అప్పు నిల్వని ప్రతి నెల రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాని ద్వారా ఎవరు కూడా ఎటువంటి నష్టానికి గురికారు. నమస్తే అండి, నా పేరు Ravikiran, Union Bank of India Addateegala branch మేనేజర్ని. అయితే ఈ యొక్క వీడియో సందేశం ద్వారా నేను తెలియజేయాల్సింది ఏంటంటే, మా బ్యాంకు పరిధిలో ఉన్న పంట రుణం తీసుకున్న వినియోగదారులందరికీ కూడా ముఖ్యంగా చెప్పాల్సింది, పంట లోన్ అనేది ఒక సంవత్సరం వ్యవధిలో చెల్లించాల్సిన లోను. ఆ లోన్ అలా ఒక సంవత్సరంలో చెల్లిస్తే మనకు 3 లక్షల రూపాయల వరకు తీసుకున్న పంట లోన్కి 7% వడ్డీ అయ్యి దాంట్లో సకాలంలో తిరిగించిన, అంటే ఒక సంవత్సర కాలంలో తిరిగిస్తే దానికి 3% సబ్సిడీ వస్తుంది. అప్పుడు ఒక లక్షకి 1,07,000 ఇంట్రెస్ట్ అయ్యి ఇంట్రెస్ట్తో కలిపి పే చేస్తే 3,000 రిటర్న్ రావడం వల్ల కేవలం 1,00,000 రూపాయలకి 4,000 వడ్డీ అవ్వడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. అయితే మనకి 1,600 క్రాప్ లోన్లో దాదాపుగా 800 మంది అసలు సంవత్సర వ్యవధి దాటి 2 సంవత్సరాల వరకు కూడా కట్టని వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని కోల్పోతున్నారు. ఎందుకంటే ఎప్పుడైతే ఒక సంవత్సరంలో రీపేమెంట్ అవ్వలేదో అప్పుడు ఈ సబ్సిడీ అనే ఈ యొక్క అమౌంట్ని కోల్పోవడం జరుగుతుంది. అదే కాకుండా సంవత్సరం దాటిన తర్వాత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ అవడం జరుగుతుంది. ఈ 7% కాకుండా 10%కి పెరిగి ఛార్జ్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల ఎక్కువ వడ్డీ రైతు మీద భారం పడే అవకాశం ఉంది. సో అందరికీ నేను చెప్పే విన్నపం ఏంటంటే, మీ యొక్క పంట రుణం సకాలంలో చెల్లించి ఈ యొక్క స్కీమ్ని ఇంకొంచెం బాగా ఇంప్లిమెంట్ చేయాలని అందరికీ కోరుకుంటున్నాను.